ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు చూస్తున్నారు, మంచి కలర్తో ఉన్న ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మంచి సైజు గల మరి మంచి కలర్తో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ చూద్దాం, ఏం చెప్తున్నారు ఏం చెప్తున్నారు ఈ రేటు
ఒకటి యాభై ఐదు.
ఫ్రెండ్స్? మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి one lakh fifty five thousand, ఒక లక్ష యాభై ఐదు వేలు అని చెప్తున్నారు. మరి
యాభై ఒకటి యాభై చెప్పిన పెద్ద
ఒకటి యాభై
వండి తక్కువ ఇవి.
కలర్కే పదివేలు ఎక్కువ.
నువ్వు కానీ మంచి కలర్ పుట్టిన కలర్ పుట్టిన మ్యాట్కి ఐదు అట్లా పేరు పెట్టలే కూడా తెలియదు వీళ్ళకి వండి తక్కువ అంట.
ఫ్రెండ్స్, మరి రాతన వాసులువి మరి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అంటారు. ఒకటి చేద్దాం పని చూసినా డబ్బులు చెల్లించమన్నారు. మరి వారి నెంబర్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి వారు అయితే బేరం కూడా జరుగుతున్నట్లుంది, చూస్తున్నారు.
ఇది పట్టుకోరు, మా ఇంటికి వెళ్తారు. రెండు ముందు పట్టుకో.
వారి నెంబర్ అయితే నేను కామెంట్ చేస్తాను, మాట్లాడుకో. ఆ జత పడి జత ఉంది. రైట్.